సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ఇరవై ఏడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: పాదపానాం భయం వాతః పద్మనాం శిశిరో భయం పర్వతానాం భయం వజ్రః సాధూనాం దుర్జనో భయం. భావం: తుఫాను గాలి అంటే వృక్షాలకు భయం, పద్మాలకు శిశిరంతో భయం, పర్వతాలకు పిడుగులంటే భయం, సజ్జనులకు దుర్జనులంటే భయం. భయము వృక్షాలకెల్ల తుపానులన్నా, భయము శిశిరంబునన్నచో పద్మములకు, భయము చెందు పిడుగులన్న పర్వతాలు, సాధువులకు దుర్జనులన్న చాలా భయము. ఆ.
తెలియజేయండి.